శత్రువు కంటే ప్రమాదకరమైనటువంటి వాడు అసూయపరుడు. ఎందుకు ఈ మాట అన్నానో తెలుసా? శత్రువుకి వాడు ఆపదలో ఉన్నప్పుడు మనం ఆదుకుంటే తన శత్రుత్వాన్ని విడిచిపెట్టేస్తాడు. వాడికి ఇంటికి పిలిచి కడుపు నిండా భోజనం పెడితే, చిచి నేను అట్లా అనుకున్నానేంటి, నా శత్రువు అనుకున్నాను, నా కడుపు నిండా భోజనం పెట్టాడు అంటాడు. వాడేదైనా ఆపదలో ఉండి, వాడేదైనా పోలీస్ స్టేషన్లో పడి ఏదైనా రోగంలో ఉంటే వెళ్ళి ఒక 50,000 రూపాయలు ఇచ్చి, రే నేను నీకు శత్రువును కాదురా, నువ్వు బ్రతకాలి అని డబ్బులు ఇచ్చి బ్రతికిస్తే జీవితంలో వాడు ఇక నీ కొరకు ప్రాణం పెట్టేంత మిత్రుడుగా మారిపోతాడు. కానీ అసూయపరుడు మారడు. అసూయపరుడంత ప్రమాదకారి ప్రపంచంలో మరి ఇంకెవడను ఉండడు. మనతోనే ఉంటాడు, మన భోజనమే తింటాడు, మన రెక్కల పక్కల్లోనే ఉంటాడు, మనం నష్టపోయినా సంతోషిస్తాడు, మనం హెచ్చించబడితే మన సాక్ష్యం దెబ్బతీయటానికి ప్రయత్నం చేస్తుంటాడు. ఈడు ఎవరిలో కనిపిస్తాడంటే సౌల్లో కనిపిస్తాడు. సౌల్ని తన చేతికి దొరికితే విడిచిపెట్టాడు, శత్రువుల చేతిలో పడితే కాపాడాడు. దావీదు ఎన్నో ఉపకారాలు చేశాడు. చేశాడా చేయలేదా? కానీ తనలో చీమంత మార్పు కూడా రాలా, ఒక చీమంత మార్పు కూడా రాలా. శత్రువులు మారిపోయారు, తనకి వ్యతిరేకంగా ఉన్నటువంటి వారు మారిపోయారు, సంధి చేసుకున్నారు. కానీ సౌలు మారలా. శత్రుత్వం ఉన్నటువంటి వాడు, ఒక అన్యుడు, ఒక పరాయి వాడు, మనల్ని చంపాలనుకున్నటువంటి వాడు, ఆడి దగ్గరికి వెళ్ళాడు, ఆపదలో ఉండి హాస్పిటల్లో ఉంటే 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టామంటే జీవితంలో నిన్ను మర్చిపోడాడు. శత్రువు మిత్రుడుగా మారిపోతారు. కానీ అసూయపరుడు ఎప్పటికీ మారడు, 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 మారడు. వాడు చచ్చిపోయిన దాకా మారడు. మీకు అర్థమైందా? నీకెవరి మీద అసూయ ఉంది? నీకు తెలియదులే. స్తోత్రం చెప్పగలరా? అసూయ అనేటువంటిది ఎంత డేంజర్ అంటే నాశనం చేసేసిద్దండి. చాలా ప్రమాదం. మనుషులకి జాలి ఉండకపోవచ్చు కొందరికి. విచిత్రమైన సంగతి ఏంటి చెప్పనా? దేవుడు ఎలా ఉంటాడో మనుషుల్లోనే ఉంటాడు. దేవుడు ఎలా సహాయం చేస్తాడో మనుషుల ద్వారానే చేస్తాడు. సాతానుడు ఎలా ఉంటాడో, వాడు దుర్మార్గత ఎలా ఉంటుందో మనుషుల్లోనే చూడగలం. వీళ్ళిద్దరు మనుషుల్లోనే ఉన్నారు. దేవుడు లాంటి మనుషులు మనుషుల్లోనే ఉన్నారు. సాతాను లాంటి మనుషులు మనుషుల్లోనే ఉన్నారు. దేవుడు నీకు సహాయం చేయాలంటే మనుషుల్నే వాడుకుంటాడు. సాతానుడు నిన్ను పాడు చేయాలంటే మనుషులనే వాడుకుంటాడు. కాకపోతే ఈ మంచి చెడ్డలను వివేచన కలిగిన హృదయం పరిశుద్ధాత్మని ద్వారా మనకు అనుగ్రహింపబడాలా.
అర్థమవుతుందా బ్రదర్? హల్లెలూయా, స్తోత్రం చెప్పు. కొన్నిసార్లు మనం మన మైండ్ పడిసావా, కొన్నిసార్లు ఏం చేస్తామంటే సాతాను సంబంధమైన మనుషులేమో దేవుని సంబంధులు అనుకుంటాం, దేవుని సంబంధం మనుషులేమో వీళ్ళు మోసగాళ్ళు అనుకుంటాం. ఇక్కడ నీ అంతిమ ప్రతిఫలం వచ్చినప్పుడు నీకు అప్పుడు అయ్యో అని జుట్టు పిక్కొని చస్తావు. దీనికే తెలివి వివేకము వాక్యములో నుండి వస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడి దగ్గర కూర్చొని, ఆయన పాదాల దగ్గర కూర్చొని నువ్వు నేర్చుకుంటున్నప్పుడు వాక్యము నీకు తెలివితేటలు ఇస్తుంది, జ్ఞానం ఇస్తుంది. నేను చాలాసార్లు చెప్పాను మీకు, నేను రాసుకున్నాను, అసలు నేనే ఎందుకు మోసపోతాను, అర్థమవుతుందా? నేనే ఎందుకు మోసపోతాను రాసుకున్నాను ఒకరోజు నిద్రపట్టక. బైబిల్లో ఆన్సర్ దొరికేంత వరకు ఎతికాను నేను. నేను ఎందుకు మోసపోతున్నాను మనుషుల దగ్గర నుంచి అంటే, ప్రేమ అన్నిటినీ నమ్ముతుంది, ప్రేమించేవాడు అందరినీ నమ్ముతాడు. నమ్మినటువంటి వాడిని మోసం చేయడం చాలా తేలిక. శత్రువు మన దగ్గరకు వస్తే రానివ్వు. మనం నమ్మిన మనుషులను, మనం ప్రేమించే మనుషులు మనల్ని మోసం చేయడం చాలా తేలిక. ఓహో, ఎందుకు నేను మోసపోతానా? అదే పరిశుద్ధాత్మ దేవుడు మరలా నాతో ఏమని మాట్లాడతాడంటే, ఇక్కడే అవన్నీ రాసుకున్నాను నేను ఒక్కొక్కటి, నా పుస్తకం డైరీలో ఉంటాయి. నమ్మినవాడు మోసపోతాడు, ప్రేమించేవాడు మోసపోతాడు, కానీ నష్టపోడు. ఇది ఆన్సర్. నష్టపోడు. ఏమవుతాడు? ఏమవుతాడు? మోసపోతాడు. ఏమవ్వడో? ఏమవ్వడో? నష్టపోడు. ఖచ్చితంగా జయం మంది అయింది. దేవునికి స్తోత్రం చెప్పాలి. నేను ఒకసారి చాలాసార్లు అంటాను, నేను ఏమంటానంటే, అవతల వ్యక్తి దుర్మార్గుడైనందున వాడిని బట్టి మనం దుర్మార్గులు అవ్వకూడదు. వాడి స్వభావం అదైతే నా స్వభావం ప్రేమించడం అవ్వాలా.